లక్ష్మీదేవి చెప్పిన ఈ రెండు మాటలు వింటే చాలు, కటిక పేదవాడు కూడా ధనవంతుడిగా మారుతాడు. స్వయంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఒకసారి జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవితో ఇలా పలుకుతుంది, నాకు చాలా రోజుల నుండి ఒక సందేహం ఉంది. అది ఏంటి అంటే, అందరిలో ఇద్దరం సమానంగా ఉంటాం, కానీ జనాలు నిన్నే ఎందుకు ఎక్కువగా ప్రేమిస్తున్నారు, ఆదరిస్తున్నారు, నన్నెందుకు ఎవరింటికి రాకూడదని కోరుకుంటున్నారు అని అడుగుతుంది. అప్పుడు లక్ష్మీదేవి ఇలా సమాధానం చెబుతుంది. అక్క, గౌరవ మర్యాదలు అనేవి అందంగా ఉంటే లభించవు. ఆదరించబడాలి అంటే మంచి కర్మలు చెయ్యాలి. ఈ ప్రపంచంలో మనుషులు ఎవరినీ ఊరికే గౌరవించరు. ఎవరైతే మంచి కర్మలు చేస్తారో వారినే గౌరవిస్తారు. మనం జనాల హిత కోసం పనిచేసినట్లయితే, దానివల్ల వారికి మంచి జరుగుతున్నట్లయితే ఖచ్చితంగా జనాలు మనల్ని ఆదరిస్తారు. అందుకే ప్రజలు నన్ను గౌరవిస్తున్నారు. నేను ఎప్పుడూ ఎవరి ఇంట్లోకి వెళ్ళినా వారికి సుఖము, సంపద ఇస్తాను. వారి ఇంటిని ధనధాన్యాలతో నింపుతాను. నేను వారికి మంచి చేస్తున్నాను. అందుకే వారు నన్ను ఆదరిస్తున్నారు, నన్ను ప్రేమిస్తున్నారు. కానీ నీ స్వభావం ఇంతకంటే భిన్నమైనది. నువ్వు ఎవరింట్లో అయితే అడుగు పెడతావో వారింట్లో సుఖ సంతోషాలు అనేవే ఉండవు. వారు పేదవారిగా మారిపోతారు, అనారోగ్యాల బారిన పడతారు, గొడవలు పడతారు. వారి జీవితం దుఃఖంతో నిండిపోతుంది. అందుకే ప్రజలు నిన్ను చూస్తే భయపడిపోతారు. నిన్ను అందుకే ఎవరూ ఆదరించడం లేదు. నిన్ను జనాలు ఆదరించాలంటే జనాల కోసం నువ్వు పని చెయ్యి, నీ సేవా సహాయాలతో వారి మనసును గెలుచుకో అని చెప్పింది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి చెప్పిన మాటలు జ్యేష్ఠాదేవికి అస్సలు నచ్చలేదు. అప్పుడు ఆమె మనసులో, ఈ లక్ష్మీదేవిని అందరూ గౌరవించడం వల్లే ఈమె గర్వం పెరిగినట్లుంది. మొత్తం ప్రపంచాన్ని నేనే సంతోషంగా ఉంచుతున్నా, నేనే లేకపోతే ఈ ప్రపంచమనేదే ఉండదు అని మనసులో అనుకుంటుంది. ఇక లక్ష్మీదేవి మాటలు జ్యేష్ఠాదేవికి అస్సలు నచ్చవు. దీంతో ఇద్దరి మధ్య పంతం పెరిగిపోతుంది. ఇద్దరూ కలిసి ఒక ఊరిలోని బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్తారు. ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు ఒక గుడిలో లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటాడు. అతను లక్ష్మీదేవి యొక్క పరమభక్తుడు. ఆ బ్రాహ్మణుడిపై లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి వారి వారి ప్రభావాలను చూపించాలని భావిస్తారు. ఆ బ్రాహ్మణుడిపై నా శక్తిని ప్రయోగిస్తున్నాను. ఆ బ్రాహ్మణుడు ఒక్క బియ్యం గింజ కోసం కూడా వెతుక్కునేలాగా పేదవాడిగా మార్చేస్తాను. నా శక్తి తెలుసుకొని నువ్వు సిగ్గుతో తలవంచుకునేలా చేస్తాను అంది జ్యేష్ఠాదేవి. దాంతో లక్ష్మీదేవి ఇలా పలుకుతుంది. అక్క మాటలు విని నవ్వుకుని ఊరుకుంటుంది.
మరుసటి రోజు ఇద్దరూ కలిసి బ్రాహ్మణుడు పూజలు చేసే గుడికి వెళ్తారు. ఇద్దరూ సాధారణ స్త్రీలుగా వేషాలు మార్చుకుని ఆ గుడికి చేరుకుంటారు. గుడిలోని భక్తులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. బ్రాహ్మణుడు గుడికి వచ్చి పూజలు చేసి తిరిగి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవితో, చెల్లి, నీ భక్తుడు వెళ్ళిపోతున్నాడు, నీ శక్తిని నువ్వు చూపించు అని చెబుతుంది. అప్పుడు లక్ష్మీదేవి ఒక కర్రలాగా ఉన్న ఒక పెద్ద ఇత్తడి కర్రను రోడ్డుపైన వేసింది. అది చూసిన బ్రాహ్మణుడు దాన్ని తీసుకుని, ఇది ఎప్పుడో ఒకసారి ఉపయోగపడుతుంది అని ఆ కర్రను తీసుకుని ఇంటికి వెళ్ళసాగాడు. అతనికి తెలియని విషయం ఏంటంటే ఆ కర్ర నిండా బంగారపు నాణాలు ఉన్నాయి. ఇక బ్రాహ్మణుడు ఆ కర్ర తీసుకుని వెళ్తూ ఉండగా దారిలో ఒక పిల్లవాడు ఆ కర్రను చూసి దాన్ని తనకివ్వమని అడుగుతాడు. దానికి బ్రాహ్మణుడు ఒక్క రూపాయి ఇస్తే దీనిస్తాను అంటాడు. ఆ బాలుడు ఒక రూపాయి ఇవ్వగా ఆ రూపాయి తీసుకుని ఆ కర్రను పిల్లవాడికి ఇచ్చేస్తాడు. ఇదంతా చూస్తున్న జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవితో, చూసావా నా ప్రభావాన్ని? నువ్వు బ్రాహ్మణుణ్ణి ధనవంతుణ్ణి చేద్దామనుకున్నావు, దాంట్లో బంగారపు నాణాలు పెట్టావు. కాని నా ప్రభావం వల్ల ఆ బంగారపు కర్రను ఒక్క రూపాయితో అమ్మేశాడు ఆ బ్రాహ్మణుడు. నీ భక్తుడికి ఒక్క రూపాయే లభించింది. ఆ ఒక్క రూపాయి కూడా నీ భక్తుడి దగ్గర నేను ఉండనివ్వను. ముందు ముందు ఏం జరుగుతుందో చూడు అని చెబుతుంది జ్యేష్ఠాదేవి. ఇక బ్రాహ్మణుడు వచ్చిన రూపాయిని తన కమండలంలో వేసుకున్నాడు. ఒక నది ఒడ్డున పూలు కొయ్యాలని ఆ బ్రాహ్మణుడు కమండలాన్ని కింద పెట్టి పూలు కోసుకుంటూ ఉన్నాడు. ఇంతలో ఒక చిన్న పిల్లవాడు అటు నుండి వెళ్తూ కమండలంలోని రూపాయి బిళ్లను చూసి ఆ రూపాయి తీసుకుని వెళ్ళిపోతాడు. బ్రాహ్మణుడికి ఈ విషయం తెలియదు. అతను పూలు కోసే పనిలోనే నిమగ్నమై ఉన్నాడు. బ్రాహ్మణుడు పూలు కోసుకున్న తర్వాత కమండలం పుచ్చుకొని తన ఇంటి వైపు వెళ్తూ ఉండగా ఆ బ్రాహ్మణుడి దగ్గరికి మళ్ళీ కర్ర కొనుక్కున్న పిల్లవాడు వచ్చి, నేను మీ దగ్గర తీసుకున్న కర్ర చాలా పెద్దదిగా ఉంది. మా తాతగారు ఈ పెద్ద కర్ర వద్దు, చిన్న కర్ర కొనుక్కోమని చెప్పారు. కాబట్టి మీరీ కర్రను మీరే తీసుకోండి. నేను బజారుకు వెళ్ళాక ఇంకొక కర్రను తెచ్చుకుంటాను అని పలుకుతాడు. దాంతో బ్రాహ్మణుడు సరే అని కర్రను వెనక్కి తీసుకుని తిరిగి రూపాయి ఇచ్చేద్దామని కమండలంలోకి చూస్తే రూపాయి ఉండదు. దీంతో బ్రాహ్మణుడు ఎంతో కంగారు పడతాడు. అప్పుడు బ్రాహ్మణుడు పిల్లవాడితో, బాబు, ఆ రూపాయి ఎక్కడో పడిపోయింది, కనిపించడం లేదు. నువ్వు నాతో పాటు మా ఇంటి వరకు వస్తే ఇంట్లో ఉన్న రూపాయి తీసి నీకిస్తాను అని అంటాడు. సరే అని పిల్లవాడు కర్రను తిరిగి ఇచ్చి బ్రాహ్మణుడితో ఇంటికి వెళ్తూ ఉంటాడు.
మళ్ళీ బంగారంతో నిండిన కర్ర బ్రాహ్మణుడి దగ్గరికే వచ్చేసింది. ఇదంతా లక్ష్మీదేవి చూస్తూ నవ్వుతూ ఉంటుంది. లక్ష్మీదేవి నవ్వుతూ ఉండడం చూసి జ్యేష్ఠాదేవికి కోపం వస్తుంది. అప్పుడు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవితో, ఎందుకు నవ్వుతున్నావు? ఇప్పుడే కదా ఆట మొదలైంది, నువ్వు చూస్తూ ఉండు, నేను ఆ బ్రాహ్మణుణ్ణి ఏం చేస్తాను అని పలుకుతుంది. ఇక బ్రాహ్మణుడు పిల్లవాడు కొంత దూరం వెళ్ళాక ఒక వ్యాపారస్తుడు వచ్చి బ్రాహ్మణుడితో, తెలియక మా పిల్లవాడు మీ కమండలంలోని రూపాయి తీశాడు, తీసుకోండి మీ రూపాయి అని చెప్పి ఆ రూపాయిని బ్రాహ్మణుడికిచ్చి వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తున్న జ్యేష్ఠాదేవి ఇలా అనుకుంటుంది, ఇప్పుడు నేనేం చెయ్యాలి? పండితుడు ఇంటి దగ్గరగా వచ్చేశాడు. ఆ బంగారపు కర్ర అతని దగ్గరే ఉంది. ఇలా అయితే అతను ధనవంతుడైపోతాడు అని కంగారు పడింది. ఒక రూపాయి చేతికి రాగానే బ్రాహ్మణుడు ఆ రూపాయిని పిల్లవాడికి ఇచ్చేస్తాడు. ఇదంతా చూస్తున్న జ్యేష్ఠాదేవికి కోపం ఎక్కువైపోతుంది. నేను బ్రాహ్మణుడి దగ్గర ఉన్న ధనాన్నంతా నాశనం చేస్తాను, దానితో పాటే వాడి ప్రాణాలు కూడా తీస్తాను అని చెబుతుంది. తరువాత జ్యేష్ఠాదేవి ఒక పామును సృష్టించి బ్రాహ్మణుడి దగ్గరికి పంపిస్తుంది. బ్రాహ్మణుడు పాము తన వైపే రావడం చూసి చాలా కంగారు పడతాడు. తన ప్రాణాలు కాపాడుకోవడం కోసం దూరంగా పారిపోయే ప్రయత్నం చేస్తాడు. కాని పాము మాత్రం బ్రాహ్మణుణ్ణి వెంటాడుతూనే ఉంటుంది. ఎంత పరిగెత్తినా ఆ బ్రాహ్మణుడి వెంటే వెళ్తూ ఉంటుంది. అప్పుడు బ్రాహ్మణుడు ఆ పాముతో, ఓ నాగరాజా, నేను నిన్ను చేతులు జోడించి అడుగుతున్నాను. నేను నీకు ఎలాంటి హాని తలపెట్టలేదు. కాని నువ్వు నా వెనకాల ఎందుకు వస్తున్నావు? వెంటనే వెళ్ళిపో. నేను ఒక పేద బ్రాహ్మణుణ్ణి. అనవసరంగా నన్నెందుకు వెంబడిస్తున్నావు? త్వరగా వెళ్ళు, లేదంటే నేను బ్రాహ్మణుణ్ణి అనే విషయం ఒక్క నిమిషం మర్చిపోయి నిన్ను చంపేస్తాను అని అంటాడు. ఎంత చెప్పినా పాము వినదు. ఇక కోపంగా బ్రాహ్మణుడు చేసేదేమీ లేక పామును కొడతాడు. దాంతో పాము రెండు ముక్కలవుతుంది. తన దగ్గర ఉన్న కర్రతో పామును కొట్టడం వలన దానిలోని బంగారు నాణాలు బయటికి వచ్చి పడతాయి. ఆ బంగారాన్ని చూసిన బ్రాహ్మణుని నోట మాట రాదు. కాసేపు అలా స్తంభించిపోతాడు. కొంత సమయం తర్వాత తేరుకుని, ఇక ఈ రోజుతో నా పేదరికం తొలగిపోయింది అని ఎంతో సంతోషిస్తాడు. లక్ష్మీ అమ్మవారే తనని కరుణించిందని ఎంతో సంతోషపడి అమ్మవారిని స్తుతిస్తూ ఆ బంగారాన్ని ఇంటిలోకి తీసుకుపోతాడు.
అప్పుడు లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవితో, చూసావా అక్క, గొప్పతనం అనేది ఇవ్వడం వల్ల, ఒకరికి సాయం చేయడం వల్ల వస్తుంది. అంతేకాని ఎదుటివారిని బాధ పెట్టడం వల్ల, ఎదుటివారి చెడు కోరుకోవడం వలన గొప్పతనం అనేది రాదు. ఒకరిని కష్టపెట్టి సంతోషంగా ఉండాలి అనుకునేవారు ఎప్పటికీ సంతోషంగా ఉండరు. ఎదుటివారి సంతోషంలో తమ సంతోషాన్ని వెతుక్కునేవారే ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ఎదుటివారి సంతోషాన్ని పాడు చేసేవారు ఎప్పటికీ గొప్పవారు కాలేరు అని చెబుతుంది. కాబట్టి లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవితో చెప్పిన ఈ మాటలు గుర్తుపెట్టుకుంటే చాలు, పేదవాడు కూడా ధనవంతుడవుతాడు. లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. ధనం మూలం ఇదం జగత్ అంటారు పెద్దలు. ధనానికి అధిదేవత అయిన శ్రీ లక్ష్మీదేవి అంతటా వ్యాపించి ఉంటుంది. అయితే ఆయా స్థానాలలో కొన్ని పనులు చేసే దగ్గర ఎక్కువగా ఉంటుందని పెద్దలు చెప్తారు. ఆ ప్రదేశాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నారదుడు శ్రీ మహావిష్ణువుని శ్రీ లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది అని అడగగా, అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఎక్కడెక్కడ ఉంటుందో ఆ స్థానాలు ఎక్కడో శ్రీ మహావిష్ణువే తెలియజేశాడు. జీవితంలో ఆర్థికపరమైన సమస్యలు మిగతా సమస్యల కంటే ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. అలాంటి ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే అందుకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఆ తల్లికి ఇష్టమైనట్లుగా నడుచుకోవలసి ఉంటుంది. పాలు, పూలు, పసుపు, కుంకుమ, దీపం, గోవు, ధనం, ధాన్యం ఇవన్నీ లక్ష్మీదేవి నివాస స్థానాలుగా చెప్పబడుతున్నాయి. అందువల్ల వాటి విషయంలో ఎప్పుడూ నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. వాటి విషయంలో ఎప్పుడూ భక్తి శ్రద్ధలతో వ్యవహరించాల్సి ఉంటుంది. అఖిల విశ్వం సమస్త ప్రాణులు నా ఆధీనంలో ఉంటే నేను నా భక్తుల ఆధీనంలో ఉంటాను. మీరు నా భక్తులు కనుక మీకు పరమైశ్వర్యాన్ని అందించే లక్ష్మిని ప్రసాదిస్తాను. అయితే దానికి ముందుగా నేను చెప్పబోయే మాటలు వినండి అంటూ లక్ష్మీదేవి ఎవరెవరి వద్ద ఉంటుందో ఎవరి వద్ద ఉండదో వివరించాడు శ్రీ మహావిష్ణువు. ధనదేవతైన శ్రీ లక్ష్మిని కోరుకునే వారందరూ గుర్తుపెట్టుకోవలసిన విషయాలు ఇవే. శంఖధ్వని వినిపించని చోట, తులసిని పూజించని చోట, శంకరుణ్ణి అర్చించని చోట, బ్రహ్మవేత్తలకు అతిథులకు భోజన సత్కార్యాలు జరగని చోట లక్ష్మీదేవి నివసించదు. ఇల్లు కలకలలాడుతూ ఉండని చోట, ఇల్లాలు ఎల్లవేళలా కంటతడి పెట్టే చోట, విష్ణువును ఆరాధించకుండా ఏకాదశి జన్మాష్టమి రోజులలో భోజనం చేసేవారి ఇంట లక్ష్మి నివసించదు.
హృదయంలో పవిత్రత లోపించినా, ఇతరులను హింసిస్తూ ఉన్నా, ఉత్తములను నిందిస్తూ ఉన్నా లక్ష్మీదేవి ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. భగవద్భక్తులపై కోపగించే వారి గృహంలో లక్ష్మీదేవే కాదు, శ్రీహరి కూడా నివాసం ఉండడు. అయితే లక్ష్మీదేవి ఎక్కడెక్కడ ఉంటుంది అంటే, శ్రీహరి దివ్య చరిత్ర గుణగానం జరిగే చోట, సాలగ్రామం, తులసి, శంఖధ్వని ఉన్న చోట లక్ష్మీదేవి నివసిస్తుంది. అంతేకాకుండా భక్తులను, పండితులను, విద్యావేత్తలను, మహిళలను, పిల్లలను ఆదరించే చోట లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇల్లు శుభ్రంగా ఉన్న చోట, ప్రశాంత వాతావరణం, పసుపు, కుంకుమ వంటి సుమంగళ పదార్థాలు ఉన్న చోట, ఉప్పు, తాటాకులు, మహిళల పాపిడి, మాంగల్యం, గాజులు, దీపం వంటి ప్రదేశాలలో లక్ష్మి నివసిస్తుందని పెద్దలు చెప్తారు. అలాగే బాగా పొద్దుపోయే వరకు నిద్రించే వారి ఇంట్లోనూ, సాయంత్రపు వేళలో నిద్రించే వారి ఇంట్లోనూ లక్ష్మీదేవి ఉండదు. కష్టపడకుండా సోమరితనంతో కాలాన్ని వృధా చేసేవారి ఇళ్లను లక్ష్మీదేవి విడిచిపెట్టేస్తుంది. ఇక ఎప్పుడు చూసినా కలహాలతో ఉండే ఇళ్లల్లోకి లక్ష్మీదేవి పొరపాటున కూడా కాలు పెట్టదట. ఎక్కడైతే పవిత్రత, ప్రశాంతంగా ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అనే విషయాన్ని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి అంటే మనం చేయాల్సిన పనేంటో ఈ కథ చదివితే మనకు బాగా తెలుస్తుంది. ఒకరోజు రాజు మంత్రి మారువేషంలో రాజ్యంలో తిరుగుతూ ఉండగా ఒక బందిపోటుల గుంపు వాళ్ళపై దాడి చేస్తుంది. రాజు మంత్రి వాళ్ళతో ప్రతిఘటిస్తూ ఉండగా అటువైపుగా వెళ్తున్న రుద్రసేనుడు అది చూసి తన వంతు సహాయం చేస్తాడు. దానికి మారువేషంలో ఉన్న రాజు మెచ్చుకొని రుద్రసేనుడితో, రుద్రసేన, నీకేం బహుమానం కావాలో కోరుకో అంటాడు. కాని రుద్రసేనుడు ఇలా చెప్తాడు, మహారాజా, తమరు ఆపదలో ఉంటే కాపాడానే కాని ఏదో ఆశించి మాత్రం చెయ్యలేదు అని విరోచితంగా చెప్తాడు. దానికి రాజు సంతోషించి, రుద్రసేన, నీకెప్పుడు ఏ సహాయం కావాలన్నా నన్ను కోరుకో అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇదంతా రుద్రసేనుడు తన భార్య అయిన శాంతశీలకు చెప్తాడు. అప్పుడు శాంతశీలకు ఒక విషయం గుర్తుకు వస్తుంది. అదేంటి అంటే, కొద్ది రోజుల క్రితం తాను కట్టెలకని అడవిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మునీశ్వరుడు తారసపడతాడు. ఆ మునీశ్వరుడు శాంతిశీలకు ఇలా చెప్తాడు, తల్లి, ఒక విషయం చెప్తాను, శ్రద్ధగా విను. లోకమంతా చీకటిగా, అది కూడా శుక్రవారం రోజు ఎవరింట్లోనూ దీపం లేకుండా ఉండి నీ ఇంట్లో మాత్రం దీపం పెట్టి గుమ్మానికి అడ్డంగా కూర్చో. అప్పుడు చీకటిని భరించలేక నల్లని చీర ధరించిన ఒక ఆమె నీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు నువ్వు ఆమెను అడ్డగించి బయటికి వెళ్ళిపోతే లోపలికి రాకూడదని షరతు విధించు. అప్పుడామె, నేను లోపల ఉండే ఈ వెలుగును భరించలేను, చీకటిలోకి వెళ్ళిపోతాను అంటుంది. ఆమె బయటికి వెళ్ళిపోగానే మరొక ఆమె పట్టు పీతాంబరాలతో దగదగా మెరిసే నగలతో ఇంట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తుంది. ఆమెను కూడా నువ్వు అడ్డగించి లోపలికి వెళితే బయటికి వెళ్ళకూడదనే షరతు విధించు. ఆమె అప్పుడు బయట చీకటిని భరించలేను, లోపలికే వెళ్ళిపోతాను అంటుంది. ఆమె ఇంట్లోకి ప్రవేశించగానే నీవు ఐశ్వర్యవంతురాలివి అవుతావు అని మునీశ్వరుడు చెప్పింది గుర్తుకు వస్తుంది శాంతశీలకి. వెంటనే శాంతశీల తన భర్త అయిన రుద్రసేనుడి అనుమతితో రాజు వద్దకి వెళ్తుంది. తాను ఎవరో చెప్పి వచ్చే శుక్రవారం రాజ్యంలో ఎవరింట్లోనూ దీపం పెట్టకుండా ఉండేలా చూడాలి అని కోరుతుంది. వెంటనే రాజు ఆమె కోరిక మేరకు రాజ్యంలో ఎవ్వరూ శుక్రవారం రోజున దీపం పెట్టకూడదని చాటింపు వేయిస్తాడు. దీంతో శాంతశీల శుక్రవారం రోజు దీపాన్ని వెలిగిస్తుంది. ఆ దీపపు కాంతికి ఇంట్లో నుంచి నల్లని చీర కట్టుకున్న ఒక ఆమె, అంటే దరిద్రదేవత, బయటికి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు శాంతశీల ఆమెకు అడ్డు వెళ్ళి, అమ్మా, నువ్వు బయటికి వెళ్ళిపోతాను అంటున్నావు, మళ్ళీ లోపలికి అస్సలు రాకూడదు అని పలకగా దానికి జ్యేష్ఠాదేవి, నేను నీ ఇంట్లోని వెలుగును భరించలేను, బయటికే వెళ్ళిపోతాను అని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోగానే నగర సంచారానికి వచ్చిన లక్ష్మీదేవి రాజ్యమంతా చీకటిగా ఉండడం చూసి, ఒక్క శాంతశీల ఇంట్లో దీపం వెలుగుతూ ఉండడం చూసి ఇంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. కాని శాంతశీల ఆమెకు అడ్డు వెళ్ళి, అమ్మా, లోపలికి వెళ్తాను అంటున్నావు, లోపలికి ఒక్కసారి వెళ్తే మళ్ళీ బయటికి అస్సలు వెళ్ళకూడదు, నా షరతు నువ్వు అంగీకరించినట్లయితే లోపలికి వెళ్ళవచ్చు అని పలుకుతుంది. అప్పుడు లక్ష్మీదేవి, నేను బయట ఉన్నా చీకటిని భరించలేను, వెలుగులోకి వెళ్తాను అంటూ ఆ షరతుకు అంగీకరించి లోపలికి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించిందో శాంతశీల ఐశ్వర్యవంతురాలవుతుంది. కాని శుక్రవారం ఎవరింట్లోనూ దీపం పెట్టకుండా రాజుగారితో ఆజ్ఞ వేయించినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది శాంతశీల. అప్పుడు లక్ష్మీదేవిని ప్రార్థించగా లక్ష్మీదేవి ప్రసన్నురాలై, ఇకపై ప్రతి శుక్రవారం సంధ్యా సమయంలో ఎవరింట్లో అయితే దీపం పెడతారో వారందరి ఇళ్లకు నేను వస్తాను అని వరాన్ని ప్రసాదిస్తుంది.
ఎవరైతే ప్రతి శుక్రవారం సంధ్యా సమయంలో తప్పకుండా దీపాన్ని వెలిగిస్తారో వారు శ్రీ మహాలక్ష్మి యొక్క కరుణా కటాక్షాలకు పాత్రులవుతారు. కాబట్టి ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. అదేవిధంగా లక్ష్మీదేవి చెప్పిన ఈ మాటలు ఎవరైతే పాటిస్తారో వారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి.